ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
Bharati కరుణాపాత్రం భారతీ పదభూషణం భారతీ పదమారూఢం భారతీ తీర్థమాశ్రయం వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం krishnam vande jagadgurum. Krishnam Vande Jagadgurum అనే మన ఈ ప్రయాణంలో ఈరోజు మనం పదిహేడవ అధ్యాయంలోకి వచ్చాం. ఆ శ్రీకృష్ణుడు ఆనాడు అర్జునుడికి ఉపదేశించింది, దానిలో నుండి సారాంశంగా ఈ కాలంలో ఇప్పుడు ఒక మనిషి మనుగడకు ఏ విధంగా మనం తీర్చిదిద్దుకోవాలో మనం ఇందులో నుంచి నేర్చుకుంటున్నాం. అయితే మనము ఇప్పటికి చాలాసార్లు అనుకున్నాం, మళ్ళీ ఇంకోసారి అనుకుందాం. ఏమండి, కృష్ణుడు అర్జునుడికి ఒక్కడికే చెప్పాడు కదా అంటారు. అవును, నిజమే, కృష్ణుడు అర్జునుడికి ఒక్కడికే చెప్పాడు, కానీ అదంతా మన అందరికీ వర్తిస్తుంది. రామరావణ యుద్ధంలో అలసిపోయిన రామచంద్రమూర్తికి అగస్త్య మహర్షి ఆదిత్య హృదయం ఉపదేశం చేశారు. మరి రాముడికే ఉపదేశం చేశాడు, ఈ రోజులలో కూడా మనం ఎందుకు ఆదిత్య హృదయం పఠిస్తున్నామంటే ఆ దాని నుండి ఆ రాముడు పొందిన ఆ ఫలాన్ని ఈరోజు మనమందరం పొందాలన్న తాపత్రయంతో మనం ఆ ఆదిత్య హృదయాన్ని పఠిస్తున్నాం. అదేవిధంగా ఎప్పుడైతే అర్జునుడు నిస్పృహతో వణికిపోతూ ఇంకా యుద్ధం చేయలేను బావా అని కర్తవ్యాన్ని నుంచి పారిపోతున్న ఆ అర్జునుడికి ఇప్పటి వరకు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడిని ఎలా మోటివేట్ చేస్తున్నాడు, ఏ విధంగా చెప్తున్నాడు, అర్జునుడిలో ఉన్న సంశయాలన్నీ ఏ విధంగా తను తీర్చుతూ నీ కర్తవ్యంలో నీ ప్రాణం పోయినా పర్వాలే అర్జున, కానీ పిరికివాళ్లాగా పారిపోకు అంటున్నాడు. దైనందిక జీవితంలో మనమందరం కూడా పని మొదలు పెట్టకముందే ఏమోనండి ఈ ఈ నెలలో నా రాశి బాగలేదు, లేదా ఏల్నాటి శని ఉందనో, రాహుకేతువుల ప్రభావం ఉందేమో, పని కాదేమో అన్న భావనతో ఉండి మనం పని చేయం అర్జునుడు మాదిరిగానే. కానీ కృష్ణుడు ఏం చెప్తున్నాడంటే, ముందుకు వెళ్ళు, నీ కర్తవ్యాన్ని నెరవేర్చు, ఆశించకు నువ్వు ఫలాన్ని, నీకు ఫలం వస్తుంది. అంటే ఎలా వస్తుందండి ఆశించకుండా అంటే, అది మనం ఈ పదిహేడవ అధ్యాయంలో కూడా నేర్చుకుందాం. ఈ పదిహేడవ అధ్యాయము మనం ఏమనుకుంటున్నామంటే పదిహేడవ అధ్యాయాన్ని సాత్వికమైన నాయకత్వం అంటున్నాం, సాత్విక్ లీడర్షిప్. ఇది ఏంటిదండి ఈ సాత్వికమైన నాయకత్వం అన్ని వేళల్లో పనిస్తుందా అన్న సంశయం కూడా వస్తుంది. దాని గురించి ఏంటంటే ప్రతి మనిషిలోనూ, ప్రతి ఆలోచనలోనూ, ప్రతి కోరికలోనూ, ప్రతి పనిలోనూ ప్రతి సంకల్పంలో కూడా సాత్వికమైనది ఉంటుంది, రాజసికమైనది ఉంటుంది, తామసికమైన గుణాలు ఉంటాయి. అయితే ఇక్కడ మనము ఏ విధంగా ఉంటుందండి సాత్వికం అంటే, సాత్వికమైన నాయకుడు ఏమంటే తాను తన కర్తవ్యాన్ని నెరవేరుస్తూ అందులో ప్రతిఫలం ఆశించకుండా నేను నలుగురికి మంచి చేయాలి, ఆ మంచిలో నుండే నాకు మంచి జరుగుతుందని అనుకుంటాడు. దాన్ని ఇంకొక రకంగా మనం ఇంగ్లీష్లో చెప్పుకోవాలంటే గుడ్ టు గ్రేట్, గుడ్ నుంచి గ్రేట్కు ఎలా మార్పు చెందుతాము, ఆ విధంగా సాత్వికమైన ఆలోచన ఉన్న వ్యక్తి ఆ విధంగా ఆలోచిస్తాడు. రాజసికమైన వ్యక్తి ఏం ఆలోచిస్తాడంటే, నేను ఈ పని చేస్తున్నాను, నాకేమి లాభం వస్తుంది, నాకు ఇంక్రిమెంట్ పెరుగుతుందా, లేకపోతే ఇన్సెంటివ్స్ వస్తాయా, ప్రమోషన్స్ వస్తాయా, అది ముందు తెలుసుకొని దాని ప్రకారంగా చేస్తాడు. కానీ తన లోపల తను ఆశిస్తాడు, నేను ఇది చేసిన దానికి నాకు ఇది కావాలి అని చెప్పేసి. అంటే ఒక మామిడి విత్తనం వేసి ఈ పంట నాకే రావాలి, ఎదుటి వాళ్ళకు రాకపోయినా పర్వాలేదు అని ఆలోచించేవాడే రాజసికమైన వాడు. నలుగురిలో పేరు నాకు రావాలి, నేను చేశానన్నది రావాలి. అంటే మనం ఎందరినో చూస్తుంటాం, ఎదుటి వాళ్ళని తొక్కేసైనా కానీ పేరు సంపాదించుకోవాలనుకుంటారు. సరే, ఆ క్షణాన పేరు సంపాదించుకుంటారేమో, పబ్లిసిటీ అవుతుందేమో, కానీ మెజారిటీ ఆఫ్ పీపుల్ లోపల ఈ వ్యక్తి ఎలాంటి వాడన్నది వాళ్ళ దృక్పథంలో నుంచి ఆలోచిస్తే మన స్థానం ఎక్కడుందన్నది తెలుస్తుంది. అదేవిధంగా తామసికమైన వాడు ఎలా ఉంటాడంటే, వాడికి దారితను లేకుండా పనికి వెళ్తాడు, తాను ఎప్పుడు తామసంతో కూడుకొని, అంటే పని చేయొచ్చు చేయకపోవచ్చు, వాడి వల్ల మనకు నష్టమే కానీ లాభం ఉండదు. ప్రతి వాళ్ళ మీద అరవడము, ప్రతి వాళ్ళ మీద కూడా పిచ్చి పిచ్చిగా మాట్లాడడము, తన తప్పులను ఎదుటి వాళ్ళ నెత్తి మీద వేయడము, ఇలాంటివన్నీ కూడా తామసికమైన నాయకుడు చేస్తుంటాడు. అయితే ఇవన్నీ కూడా ఎవరి స్వభావంకు తగ్గట్టుగా వాళ్ళు చేస్తారు. ఏమండి, ఎప్పుడైతే స్వభావం అంటున్నామో పుట్టుకతోటి ఆ స్వభావాలు వస్తాయి కదా. మరి ఇంకా దాంట్లో మనకి కృష్ణుడు ఏం నేర్పిస్తున్నాడంటే, నీలో పెంపొందించుకో ఈ సాత్వికమైన నాయకత్వం. అంటే ఏ విధంగా అంటే, నువ్వు నీ గురించి ఆలోచించకు, నువ్వు నలుగురి గురించి ఆలోచించడం మొదలుపెట్టు, నలుగురికి మంచి చేయాలన్న దృక్పథంతో ఆలోచించు. అప్పుడే నీకేమవుతుందంటే ఆ నలుగురితో పాటు నువ్వు ఎదిగే అవకాశం ఉంటుంది. అంతేగాని మళ్ళీ నేను నాకే అన్న భావన వచ్చేటప్పటికి రాజసికమవుతుంది. మనం చూస్తుంటాం ఎందరినో ఆ సాత్వికమైన నాయకులు ఏం చేస్తారంటే, ఒక ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే ఎవరైనా హయ్యర్ మేనేజ్మెంట్ అప్రిషియేట్ చేస్తే వాళ్ళు ఏం చెప్తారంటే, సార్ ఇది నా ఒక్కడి వల్ల జరగలేదండి, మేము ఇంతమంది మీ కలిసి చేస్తే కానీ ఇది సక్సెస్ కాలేకపోయింది, ఒకసారి ఆలోచించండి, డౌన్ the line వ్యక్తి నుంచి ఈ యొక్క సహకారం ఉందని చెప్తాడు.
రాజసికమైన వాడు ఏం చెప్తాడు? ఎస్ సార్, నా నా స్ట్రాటజీ వల్లనే వాళ్ళు చేయగలిగారు, దానికి అబ్బో నేను ఎంత వాళ్ళని కొట్టి తిట్టి భయపట్టిస్తే కానీ కాలేదు అంటే ఇక్కడ ఏందంటే తన పేరు రావాలి, తనకు రావాలనే దృక్పథం ఉంటుంది. ఇంకా మూడో వాడైతే అటు ఇటు కాకుండా అసలు ఎంతసేపు రాక్షస మనస్తత్వంతో తనకు అధికారం ఉంది కదా అని చెప్పేసి ఎదుటి వాళ్ళని హింస పెట్టడం, హింసతోటే ప్రవర్తించాలనుకోవడం ఆ తామసికమైన వాడిది. అయితే ఇది మనం చూస్తుంటే మనిషి స్వభావము ఏ విధంగా ఉంటుందండి అంటే సాత్వికమైన నమ్మకం ఉండాలంటున్నారు ఇక్కడ కృష్ణుడు. ఈ సాత్వికమైన నమ్మకం ఏ విధంగా ఉంటుందండి అంటే మనిషి ఒక